హలో అండి, నమస్తే. మా అమ్మతో ఇంకొకటి చేస్తున్నానండి వీడియో నేను. అసలు మనకి తెలియని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు మా అమ్మ చెప్తున్నారండి. ఆమె చెప్తూ ఉంటే నేను చేస్తూ ఉన్నాను. చూడండి వీడియోలో. చాలా నాలెడ్జ్ అండి మా అమ్మకి.
ఇప్పుడు నిలబట్టేటప్పుడు ఈ దేవుడి గది శుభ్రం చేసేసుకొని విగ్రహాలకి అన్నిటికీ శుభ్రంగా స్నానం చేపించి పెట్టి బట్టలు కట్టి పెడతా.
హుహు.
పండగ భోగి రోజు అనంగా మళ్ళీ ఒకరోజు పండగ ప్రతి సంవత్సరం కొత్త బట్టలు కుడతానమ్మా.
హ్మ్. దేవుళ్ళకి. మీరే కుడతారా మా అమ్మ?
అమ్మ నేనే కుట్టుకుంటా.
ఆ! కటింగ్ గూడా మీరే చేసుకొని విగ్రహాలకి?
చేసుకుని నేనే కుడతా.
ఆ!
ఇవన్నీ నేను కుట్టినయే. ఇదే.
మా అమ్మ ఎన్ని కుట్టారు మా అమ్మ మీరసలు?
ఇప్పుడు మళ్ళీనమ్మా అవి గోదా రంగనాథ స్వామికే అవన్నీ.
ఆ! ఆహా! ఆహా!
ఇప్పుడు ఇదిగో ఇయ్యుండయి చూడు తెల్లయి.
ఆ! ఇటు ఇటు కూర్చోండి మా అమ్మ, స్టూల్ ఇటేసుకోండి.
ఇవి ఈ తెల్ల ఏం చేస్తానంటే రేపు కొత్త సంవత్సరం శ్రీరామనవమి వెళ్ళేదాకా వసంత నవరాత్రులన్నీ తెల్ల బట్టల మీద ఉంచుతాం ఇవన్నీ.
ఆ! ఆ! హుహు. అప్పుడు ఇవి తెల్ల బట్టలేస్తారు.
ఈ తెల్ల బట్టలు వేస్తానన్నమాట.
ఓహ్!
ఇక వేస్తాను.
మా అమ్మ అసలు ఎలా కుట్టారు మా అమ్మ, భలే ఉన్నాయి మా అమ్మ మీ అసలు బొమ్మలు. ఆ!
అమ్మ ఇదిగో రేత్రి రేత్రి కుడతానమ్మా.
ఆ! ఆహా!
తలుపులు వేసుకుని రేత్రి రేత్రి కుడతానన్నమాట.
ఆ! ఇది చూడండి.
అయ్యి
కుచ్చుకు చక్కగా కుచ్చిళ్ళు కూడా పెట్టారు మా అమ్మ మీరు.
అమ్మ ఇక్కడ పైన ఏంటంటే ఇప్పుడు ఈ కుర్చీలకి ఇక్కడ పెట్టి నిండుగా ఉంటుందన్నమాట బాగా.
ఆ! హ్మ్. హుహు. హ్మ్. ఇలా ఇలా కుచ్చిళ్ళు పెడితే నిండుగా ఉంటుంది.
బాగుంటుందమ్మా.
హ్మ్.
అమ్మా ఇదిగో నాకు కొంచెం కాలక్షేపం అమ్మా.
హ్మ్. మా అమ్మ మీకు దేవుడు ఇవ్వాల్సిందే మా అమ్మ. ఓపిక అందరికీ
రంగనాథ స్వాములు ఇది ఎక్కడ తెచ్చానంటే బదరీలో తెచ్చానమ్మా.
ఆ! ఆ! హుహు.
2 పీసులు మన ఖర్చు పంత ఎల్లడుపుంటాయి అంటే అవి ఉపదేశానేమో మరి కనపడతలేదు.
హుహు. హుహు.
అవి బదరీలో తెచ్చా.
హుహు.
బదరీలో 2 మన ఖర్చు పంత ఎల్లడుపున తెచ్చి ఇదే కాశీ అన్నపూర్ణమ్మకి ఇట్లా ఏటికాటికే విడివిడిగా పెట్టేసి ఉంచుతానన్నమాట.
హుహు. హుహు. హుహు.
ఇదిగో ఇది, ఇదిగో ఇది కూడా ఇవన్నీ బదరీలో తెచ్చా.
హ్మ్. హ్మ్. ఈ క్లాతులన్నీ.
ఇయ్యే బదరీలో తెచ్చి ఏం చేశానంటే వాటికి కింద లైనింగ్ వేసా.
ఆ! ఆహా! హ్మ్. హుహు.
లైనింగ్ వేసి కుట్టా.
వీటికి లైనింగ్‌లున్నాయి వెనక.
అమ్మ లైనింగ్ లేకపోతే నీకు గుడ్డ నిలబడదమ్మా.
మా అమ్మ చేత్తోనేగా మీరు సూదితో దారంతోనేగా కుట్టింది?
అమ్మా సూది దారంతో కుడతా.
సూది దారంతోనేగా మీరు కుట్టారు? ఆ! అబ్బా! ఎంత చక్కగున్నాయో దేవుడి బట్టలు.
అవి బట్ ఇదేమో సాదాదేనమ్మా.
హ్మ్.
అయితే మన బోసు భార్య శ్రీదేవి తీసుకెళ్ళి ఇట్టా ఉంటే బాగోదు మా అమ్మ అని చెప్పి తనే పాపం తీసుకెళ్ళి ఇవన్నీ పెట్టి ఇచ్చింది.
హ్మ్. హ్మ్. ఆహా! కుందన్స్ అంటిచ్చిచ్చిందా?
పోనీలే ఇచ్చిందన్నమాట.
ఓహో! ఇది గూడా భలే కుచ్చులు కుచ్చులు భలే ఉంది మా అమ్మ.
పెట్టింది. అది కూడా ఇంట్రెస్ట్లే బాగా.
మా అమ్మ రుక్మిణీ కళ్యాణం చేసేవాళ్ళా మీరు?
రుక్మిణి కళ్యాణ్ కూడా నేను చేయలే.
చేయలేదా మీరు?
చేయలే.
ఏదో ఒకసారి అక్కాళ్ళు ఉన్నప్పుడు నేను ఒకసారి వచ్చా, ఎప్పుడో వస్తే ఏదో పళ్ళు తీసుకెళ్ళమన్నారు వచ్చి నన్ను.
ఏం అయ్యా కృష్ణుడికి ఇట్లా ఇదిగో ఇట్లా లైనింగ్ అమ్మా వేస్తానన్నమాట.
హ్మ్.
వేసి అసలు నీకు ఏదైనా సరే లైనింగ్ లేకుండా కుట్టామంటే అది నిలబడదమ్మా.
హుహు. హ్మ్. హ్మ్. దీనికి చక్కగా ఏదో ఏసారు లేస్ గూడా.
అదే బదరీలోనే వేసారమ్మా.
ఆహా!
అందరూనే తలా ఒకటి తీసుకున్నారు.
ఆహా!
అక్కడ ఏంటంటే బదరీలో
ఆ!
కుబేర స్వామి ఉంటాడమ్మా.
ఆహా!
ఆ కుబేర స్వామికి ఏం చేస్తారంటే 11 రూపాయలు ఇస్తారు. కుబేర స్వామి దగ్గర పూజ చేసుకుని ఇస్తారన్నమాట.
హ్మ్. హుహు.
అవన్నీ ఇంకొక ఆయనకి. అయ్యా నిలబడే కృష్ణుడు అని ఒక ఆయన ఉంటాడమ్మా.
ఈయనకి ఇది ఈ కృష్ణుడు బట్టలు ఇవన్నీ.
కలపను ఇదిగో ఇది ఇవన్నీ అమ్మాయి ఇచ్చినాయనమ్మా.
పట్టి. ఆహా! మా అమ్మ ఇది కృష్ణుడిదేనా?
అదే.
ఓహ్!
అయితే దాని పేరేంటి, ఆ కుబేర స్వామి దగ్గర పెట్టుకుని ఆ బదరీలో ఆ డబ్బులు తెచ్చి ఆ కచ్చిపులు పీసులు పీసులుగా కత్తిరించి దాంట్లో పెట్టుకుని ఇస్తారనమాట.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. ఓహ్!
సరే నేనేం చేశాను, వాళ్ళందరూ ఒక్కొక్కటే తీసుకుంటే నేను 3 తీసుకున్నా. 3 తీసుకుని ఒకటేమో కత్తిరించి మా పిల్లలందరికీ 11 రూపాయలు 11 రూపాయల కాడికి పెట్టించా.
ఓహ్! ఆ!
11 రూపాయల కాడికి పీసు తీసుకుని బీరువాలో పెట్టుకున్నా. ఉండయి వాటికి ఏం చేశానంటే ఇట్లా లైనింగ్ వేసేసి ఇట్లా కుట్టేశాను అన్నమాట.
ఆ! హ్మ్. హ్మ్.
ఇదమ్మా అన్నిటికీ కుట్టానమ్మా.
హ్మ్.
కుట్టి సంక్రాంతి నెలకి ఆ కళ్యాణం రోజున అందరికీ కట్టానమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కృష్ణుడికి కడుతుంటే ఇట్లా పెట్టుకుని కడతా ఉంటే కింద పడ బెట్ట ఇదే నా ఉద్యోగం సరిపోయింది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
నేను అన్నాను, నాయన నీకు ఇది నచ్చలేదేమో, పట్టించుకోవట్లేదు, పద్దాక జారిపోతున్నావు.
ఆ!
అప్పుడు ఇదిగో ఇది ఇది కట్టా.
ఆ! ఆ! అప్పుడు
ఇది ఈ మిగిలిపోయింది ఏం చేశాను, మా ముదిమానోడు పుడితే వాళ్ళ కృష్ణుడు బొమ్మలు పెట్టి సారి పంపించారు.
ఆహా!
అది ఆ అమ్మాయికి ఇచ్చినప్పుడు ఏం చేశాను, ఎట్టాటిది కట్టిచ్చా
ఆహా! అప్పుడు మరి తర్వాత ఆ కృష్ణుడు ఇది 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 ఉంచుకోలేదు గదా!
ఇచ్చాను అనమాట.
ఇది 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 ఉంచుకున్నాడా ఆయన?
ఉంచుకున్నా. నేను అదే అన్నా, అమ్మా అసలు పద్దాక జారిపోయి పద్దాక పడిపోయిందమ్మా.
ఆ! ఆ!
మంచం మీద దివాన్ మీద కూర్చున్నట్టు పెట్టుకోగానే జారిపోయింది, 4 మాటలు జారిపోయింది అనమాట.
హ్మ్.
ఇదిగో ఒక మనిషి ఒకళ్ళకి ఒక్కొక్క నమ్మకం అమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఈ పగలంతా పని చేసుకుంటానా, రాత్రి పూటగా పడుకుంటా, గోవింద నామాలు చదువుకుంటా పడుకుంటా, చదువుకుంటా చదువుకుంటా నిద్రలోకి వెళ్ళిపోతా.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ తెల్లారుజామున మెలకు వస్తుంది కదా, ఎక్కడైతే మర్చిపోతానో మళ్ళీ అక్కడి నుంచి మొదలు పెడతా.
హ్మ్. హ్మ్. హుహు.
అక్కడి నుంచి మొదలుపెట్టి మళ్ళీ చదువుతా, మళ్ళీ నిద్రపోతాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడమ్మ కొంచెం శ్రద్ధ తగ్గిపోయిందిలే అమ్మ చదువుకోవటం నాకు కూడాను.
ఆ!
ఓపిక చచ్చిపోయి.
మా అమ్మ మీరు ఇంకా దేవుడు మీకు ఇంత టైం.
ఆ! ఆ! మరి పై పనులు ఎక్కువైనాయేమో ఈ మొక్కల కాడ ఆటికాడ.
అమ్మాయిలు ఉంటారుగా, చేయరు కాకపోతే ఉంటారు గానీ ఒక పని చేస్తారు, ఒక పని చేయరు పనమ్మాయిలైనా.
ఆ! అదే. ఆ!
హ్మ్.
అట్లా ఉంటది.
హ్మ్.
లేతే మామూలుగానమ్మా ఇక ఒక దాని పేరేంటి, సంక్రాంతి నెలలోనే గుళ్ళోకెళ్తానమ్మా.
హుహు.
తత్మ రోజులు నా వల్ల కాదు, నేను ఎళ్ళలేను.
హ్మ్. శివాలయంకెళ్తారా ఇక్కడ?
ఆ!
హుహు.
నెల పట్టిన రోజున ఎళ్తాను.
ఆ!
రామాలయం శివాలయం.
రామాలయానికెళ్తారా?
నెల పట్టిన నాడు ఎళ్తాను.
ఆ!
ముక్కోటి ఏకాదశి ఎళ్తాను.
ధనుర్మాసము రామాలయంలో రాముడికి చేస్తారు.
ఆ!
కార్తీక మాసంలో శివుడికి చేస్తారు.
ఆహ్,
ఆ!
గోదా కళ్యాణానికి.
ఆ? ఏంట?
కార్తీక మాసంలో శివుడికి చేస్తారు.
హ్మ్. అవును.
ధనుర్మాసంలో రాముడికి చేస్తారు.
ఆ!
విష్ణుమూర్తికా మా అమ్మ?
విష్ణుమూర్తి రాముడు ఒకటే.
ఇద్దరూ ఒకటే.
ఆహా!
విష్ణుమూర్తి రామ అవతారం
శివుడు కూడా రామయ్యని పూజ చేస్తాడు.
ఆహా! నేను మా అమ్మ విష్ణుమూర్తికి ధనుర్మాసం అంటే విష్ణుమూర్తికే అనుకున్నా నేను.
విష్ణుమూర్తికి అసలు విష్ణుమూర్తే,
విష్ణుమూర్తి అమ్మ.
హ్మ్.
అసలు విష్ణుమూర్తే.
విష్ణుమూర్తి.
హ్మ్.
ఇక్కడ విష్ణుమూర్తి గుడి ఉండదు కదా,
నారాయణ మంత్రం.
హ్మ్.
అందుకనే రాముల వారి గుడిలో చేస్తారు.
ఆ! నారాయణ మంత్రం.
నారాయణ మంత్రం. హ్మ్. ఈ ఒక ఒక ఆ కవరేమో కృష్ణుడు బట్టలు.
నారాయణ.
ఈ కవరేమో విష్ణుమూర్తి బట్టలు.
అమ్మ. ఆ! ఇది ఇంకా
ఈ కవరం కృష్ణుడి.
హ్మ్. అయి చూపించారు మా అమ్మ మీరు.
అమ్మ?
తీసా, అయి చూసా నేను.
ఆహా! ఇది చూడలేదులే.
ఆహా! ఇది ఇంకో కవరు.
ఆ! ఇయన్నీ ఇయే.
ఇయ్యెవరియ్యి?
ఇయన్నీ ఇదే ఇయి కూడా ఇగో ఇది నేను అన్నానట్ట తెచ్చానమ్మా అని.
రా అవునవును. బద్రీ నుంచి తెచ్చానన్నారు.
ఇది. ఆ!
హ్మ్.
ఇయన్నీ.
హ్మ్. ఇది రంగనాథ స్వామిదా?
ఆ!
హుహు.
కట్టి.
హ్మ్. రోజుకి ధనుర్మాసం అంతకాలం రోజుకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క
దశైనమ్మా.
డ్రెస్ ఎ
వా! నా అమ్మ నాకు 2 రోజులు పట్టుద్ది చెయ్యాలంటే.
ఆహాహా! ఆహా!
ఆ!
ఆ!
మొదలుపెట్టిన రోజు వేస్తుంది,
ఆ!
ఆ!
మళ్ళీ భోగి రోజున వేస్తుంది కొత్త.
ఇహ అది.
ఆహా!
ఇహ అంతే. ఆయ్.
భోగి రోజున గోదాదేవి కళ్యాణం అన్నమాట.
ఆ! అదే. అది.
భోగి రోజున గోదాదేవి కళ్యాణం.
గోదాదేవి రంగనాథ స్వామికి కళ్యాణం చేస్తారు.
ఆ!
హుహు.
ఇక ఆ రోజుతో అయిపోద్ది ధనుర్మాసం పూజ, ఇక
గోదాదేవికి కళ్యాణ రంగనాథ స్వామికి.
హ్మ్.
దాంతో అయిపోద్ది.
మన పల్లెటూళ్ళలో కూడా రామాలయాల్లో చేస్తారమ్మా.
హ్మ్.
మన ఏల్పూరు రామాలయంలో చేస్తే రామాలయానికమ్మా మనకు తెలవదు.
హ్మ్.
మా ఇంట్లో మట్టుకు పర్మనెంట్‌గా ఒకళ్ళు, నాకు ఒక్క మనిషి అయితే చాలమ్మా. ఇంకాసేపటికి వస్తుంది.
అమ్మ నిజంగానే ఈ ఊరు మొత్తానికి ముగ్గురు పనోళ్ళే ఉన్నారా? ఆళ్ళు తప్ప ఇంకెవరు రా?
మరి అందరూ చేసుకో ఉంటారు కదా కొంతమంది.
ఆ!
ఎవరో చేసుకోలేని వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు.
అదే.
ఓహ్!
చేసుకుని
వాళ్ళే ఒక ఐదారు ఇళ్ళు చేస్తూ ఉంటారు.
గారింట్లో పనిచేసేదంట ఆయన.
ఒక్కొక్కరు ఇల్లు చేస్తారు.
ఇప్పుడు అది సాకలు చేయట్లేదమ్మా.
ముగ్గురు పనాళ్ళతో ఈ ఊరంతా నడుస్తుంది.
కార్తీక వాళ్ళ దగ్గరే తీసుకో.
అయితే
భగవంతుడు అందరికీ సమానమే, ఒకళ్ళకి ఎక్కువ లేదు, ఒకళ్ళకి తక్కువ.
ఇప్పుడు కంటిన్యూగా చేసేది.
అది
ధనుర్మాసం స్పెషల్ అది.
అది ఎందుకో టీవీ ట్యూబుల్లో, యూట్యూబుల్లో వస్తుంది, నెల పెడతా ఉంటారు. గోదాదేవి పాసురాలు చదివి వినిపిస్తూ ఉంటారు. ఏ రోజు పాసురం ఆ రోజు.
కట్టి పొంగల్ ప్రసాదం మాత్రం 30 రోజులు చేస్తారు ఖచ్చితంగా. ఒక కట్టి పొంగలి ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఉండాలి.
ఉండాల్సిందే. ఇంకో ప్రసాదం మీ ఇష్టం ఏదైనా.
ఇక మనం అసలు చేయకపోయినా ఏం ఉండదు, కానీ ఏమని ఒకటే ప్రసాదం.
ఆ!
పొద్దుటి పూట మామూలుగా ఇప్పుడు ఒట్టి రోజుల్లో కూడా నేను పాలు, పటికి బెల్లము, చిప్స్, అటుకులు, మళ్ళీ పాల మీద వచ్చే మేగడ ఉంటుందిగా, ఆ మేగడే పెడతా.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇంట్లో నేను ఎక్కువ దానిమ్మకాయలు, కమలాలు వాడుకుంటా.
హ్మ్.
అది ఒకటి పెడతా, ఇక అంతే.
హ్మ్.
ఇక ఎగస్ట్రా ఏమి పెట్టను, నాకు అయ్యే సరిపోతాయి.
హ్మ్. అయ్యే సరిపోతాయి. హ్మ్.
మరి పాలు ఇంటోయే, పటికి బెల్లం చిప్స్ ఇంటోదే, మేగడ కూడా ఇంటోదే.
హ్మ్.
తింటానికి కొనుక్కుంటాను కదా, కమలాలోను దానిమ్మకాయలే వాడతాయి, ఏం తిన్నాం.
హ్మ్. హుహు. ప్రసాదాలు మాత్రం ఇప్పుడు ధనుర్మాసం నెల పట్టిన దగ్గర నుంచి చేస్తారా మా అమ్మ?
చేస్తా.
ఫస్ట్ రోజు నుంచి. హ్మ్.
దసరా పండుగ దేవి నవరాత్రులకు కూడా చేస్తానమ్మా.
ఆ!
దేవి నవరాత్రులకు కూడా
ఆ!
ఒక రోజున దానికి కబంధం
హ్మ్.
నైవేద్యం, కబంధ నైవేద్యం అని
హ్మ్. అన్ని రకాల కూరగాయల ముక్కలు వేసి
దాంట్లో మామూలుగా వైట్ రైస్ కొద్దిగా వండేసేసి పప్పుచారులో అన్ని రకాల కూరగాయలు, ములక్కాయ, దోసకాయ, వంకాయ, టమాటా, అన్నీ ఇక బంగాళదుంప,
లో అవును. హ్మ్. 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 ఆ! అదే కదంబం అంటారు దాన్ని.
పప్పుచారు కాసేసి తిరగమాత వేసేసి ఆ పప్పుచారులో ఈ మళ్ళీ ఎంత వండితే ఇంత పప్పుచారు పోస్తే ఇంత అయిపోతుంది.
హ్మ్.
వండి ఆ పప్పుచారులో కలిపి పెట్టి అదే ప్రసాదం కింద పెడతాం.
హ్మ్.
అమ్మ 9 రోజులు అమ్మ కలిసి పెట్టుకుంటారు. నాకు సాగదు, నేను పెట్టను.
హ్మ్.
ఊరికే గోదాదేవి అమ్మవారు ఉంటారు దగ్గరే పెట్టుకుని చేసేసుకుంటా.
హ్మ్.
ఏ ఏటికి ఆ ఏడే చేస్తానమ్మా నాయన, ఏడు అయిపోయింది, వచ్చే ఏడు ఎట్టా ఉంటుందో, వచ్చే ఏడు ఎట్టా ఉంటుందో, ఓపుకుంటే చేస్తా, లేకపోతే లేదు అనుకుంటా.
హ్మ్. హ్మ్.
కానీ మరి ఇక భగవంతుడు ఇచ్చే ఓపికే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ కార్తీక మాసం నెలనేమో తులసమ్మ దగ్గర దీపాలు వెలిగించుకుంటా పొద్దుటి పూట.
హ్మ్. పొద్దున్నే. హ్మ్.
అది
ధనుర్మాసం మాత్రం మీరు చేస్తారు మా అమ్మ. అన్నిట్లో ధనుర్మాసంలో మీరు ధనుర్మాసం స్టార్ట్ అయిన ఫస్ట్ రోజు నుంచే స్టార్ట్ చేస్తారు మీరు.
చేస్తాం.
ఆ!
ఇప్పుడు అది ఒక్కో రోజు ఒక్కొక్క సంవత్సరం ఎట్టా వస్తుందంటే సాయంత్రం 4ంటికి వస్తుంది ధనుసు గడి ఉంటాము.
ఆహాహా!
అంటే ఏదో టిఫిన్ తేలిగ్గా టిఫిన్ తింటాం అనుకో.
ఆ!
రోజు అప్పుడు సాయంత్రానికి ఒట్టి కట్టుకోం కదా రేతిరికి
నెల నెల మొదట్లో నెల నెల పట్టిన రోజుకి నుంచి.
పెట్టి పెడతాము. పెడతాం. అంటే తెల్లారుజామున 3 గంటలకే వస్తుంది ఆ గడిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పొద్దున్న ఆ రోజుకి టైం ఉంటుంది కాబట్టి 2 ప్రసాదాలు పెడతాము.
హ్మ్. హ్మ్.
ఒక్కోసారి రేత్రి 1 గంట 2ంటికి ఆ తిథులు ఆ నక్షత్రాలు మారుతూ ఉంటాయి కదమ్మా, వాటిని బట్టి వస్తూ ఉంటుంది అన్నమాట.
అవునవును. అవును. నెల పట్టటం. ఆ!
బట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మాకు భక్తి ఆదర్శ దినచర్య అని ఒక పుస్తకం వస్తుంది నెల నెల.
ఆ!
ఇంత చిన్న ఇంతే ఎల్లడిపు ఉంటుంది, ఇంత బాగుంటుంది, దాంట్లో అన్నీ ఉంటాయి.
ఆహా! ఆహా! అయ్యే ఎప్పుడు నెల మీకు ఏ గడియలో ధనుర్మాసం?
ఏ ఏ తారీఖున ఏంటి, ఏ నెలలో ఏంటి అన్నీ ఉంటాయి.
హ్మ్.
వాటిని చూసుకుని ఇప్పుడు డిసెంబర్ 16వ తారీఖు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం పండగ 14వ తారీఖే వచ్చింది.
హ్మ్. ఎప్పుడు అంతేగా మా అమ్మ 14 వస్తది కదా! ఎప్పుడు.
రాదు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు 10 సంవత్సరాలకి ఒకసారి ఏదో తిథులు నక్షత్రాలు కాలమానం మనకంట సౌరభ నామ సంవత్సరం చాంద్రమాన అంటే మనం చాంద్రమాన సంవత్సరాన్ని బట్టి నడుపుతారంట.
హుహు.
దాని లెక్కల ప్రకారం మనకి వస్తుందంట.
హుహు.
వచ్చినప్పుడు ఫస్ట్లో కొన్నాళ్ళు ఒక 10 సంవత్సరాలకి భోగి, 14 పండగ, 15 కనుమ వచ్చింది.
కనుమ. ఆ!
తర్వాత నిరుడు కూడా 15 వచ్చింది పండగ, 16 కనుమ వచ్చింది.
ఆ! ఈసారి 14కొచ్చిందా?
ఈసారి 14 వచ్చింది.
హుహుహు.
అది ముక్కోటి ఏకాదశి రోజున మట్టుకి ఒక్క ప్రసాదమే చేస్తా.
హ్మ్. హ్మ్.
ఆ రోజు విష్ణుమూర్తి ఉపవాసం ఉంటాడు. మంత్రాలయం రాఘవేంద్ర స్వామి, ఆంజనేయ స్వామి, విష్ణుమూర్తి, రాముల వారు మరి ఎవరో కానీ మొత్తం ఆ నలుగురు ఏకాదశి రోజు ఉపవాసం ఒకటి.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఇప్పుడు ఈ మామూలుగా మనం పప్పుల్లో ఉప్పుల్లో పురుగులు ఇట్లాంటి చిన్న చిన్న పురుగులు జాతులు అట్టా ఉంటాయంట.
హుహు.
వాటికి ఏంటంటే భగవంతుడిని అన్ని జీవాలకే ఆహారం పెట్టావు కదా, మాకు ఏం పెట్టలేదని అడుగుతాయంట.
హ్మ్. హ్మ్.
అప్పుడు చెప్తాడంట, నేను ఆ రోజు ఉపవాసం ఉంటాను, నా నామము నా మంత్రం తీసుకుని చదువుకునే వాళ్ళు కూడా ఆ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున మీరు ఆ పప్పుల మీద ఆహారాలు వాటి మీద వాలి అవి భుజించండి అని అంటాడంట. అందుకని ఏకాదశి రోజున ఆయన ఉపవాసం ఉంటాడు అనమాట.
హుహు.
ఇప్పుడు సంక్రాంతి నెలలో ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వచ్చిందనుకో, ఆ రోజున అమ్మవారికి ఒక కట్టి పొంగల్ ఒక్కటే వండి పెడతాము.
హ్మ్.
ఇక నైవేద్యం పెట్టం ఇక.
ధనుర్మాసంలో.
అది.
ధనుర్ని 2 ప్రసాదాలు చేస్తారు. కట్టి పొంగల్ మాత్రం ఖచ్చితంగా రోజు ఉంటది.
ఉండాలి అమ్మవారికి.
అమ్మవారికుండాలి. మిగిలింది ఏదైనా గాని.
అమ్మ అసలైతే మామూలుగా ఆ ధనుర్మాసం కూడా చాలా నియమంగా ఉంటారమ్మా.
హ్మ్.
కూరల్లో పచ్చికారం వాడుకుంటారు.
హ్మ్.
ములక్కాయ తినకూడదు, దోసకాయ సొరకాయ తినకూడదు, ఎల్లుల్లిపాయి, పెద్ద ఉల్లిపాయి వాడకూడదు కారంలో కూడాను.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అయితే కింద పడుకోవాలి. మరి ఇప్పుడు మాలాంటి ముసలాళ్ళం కింద పడుకోలేం కదా, ఆ దివాన్ మీదే పడుకుంటాము.
హ్మ్. హుహు.
మళ్ళీ తర్వాత ఏమన్నా పాలు, పెరుగు అట్లాంటివి కూడా వాడరనమాట. చాలా ఇదిగా ఉంటారనమాట.
ధనుర్మాసం నెల గూడా కార్తీక మాసం కన్నా గూడా ఇంకా. ఓహ్!
ఆ నెల.
ఓకే. ఓకే.
ఇక తర్వాత అంటే మామూలుగా ఒట్టి రోజుల్లో కూడా విష్ణుమూర్తి నామాన్ని తీసుకుని ఆ మంత్రం చదువుకునే వాళ్ళు ఎవరు నీసుకోరు.
హ్మ్.
కోడిగుడ్డు కూడా తినమమ్మా మేము.
హుహు.
కోడిగుడ్డు కూడా తినము.
ఆ! ధనుర్మాసం అంతా. హ్మ్.
అసలు ఒట్టి ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మేము కోడిగుడ్డు కానీ మాంసం, చేపలు అట్లాంటివి ఏం తినము.
హ్మ్. హుహు.
మామూలు కూరలే.
వెజిటేరియన్. హ్మ్.
అదే.
ఓహ్!
అదే.
మనకి కార్తీక మాసం అంటేనే మనకు తెలుసు గానీ, ధనుర్మాసం గూడా ఇంత పద్ధతిగా చేస్తారు నిష్టగా.
చేస్తారమ్మా, చేస్తారు.
హ్మ్.
అమ్మ ఇప్పుడు మీలాంటి వయసు ఉండే వాళ్ళు చేస్తారమ్మా.
<chuckles> నేనంత చేయనులే మా అమ్మ.
ఇప్పుడు చాలామంది ఉండారనుకో.
మీ అంత.
ఇప్పుడు మా పెద్దమ్మాయి ఉంది.
హ్మ్. హ్మ్.
తను సీతానగరంలో నేను 99లో తీసుకున్నా జిఆర్ స్వామి గారి దగ్గర మంత్రోపదేశం.
హ్మ్.
తను తీసుకుందంట, నాకైతే తెలియదు.
హ్మ్.
2 రోజులు పోయినాక నేను అక్కడికి వెళ్తే మీ అమ్మాయి వచ్చింది, మీ అమ్మాయి అంట ఇట్టా అని చెప్పింది.
హ్మ్.
అంటే తను చేసుకుంటుందిలేమ్మా, తను బాగా చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా ఇదండి వ్లాగ్ ఈరోజు. మా అమ్మ దగ్గర కూర్చుంటే ఎన్నో కబుర్లు చెప్తారు. ఇలా ఈరోజంతా నాకు బాగా గడిచిపోయిందండి. నాకు తెలియని ఎన్నో విషయాలు నేర్చుకున్నాను ఆమె దగ్గర. చాలా బాగుందండి ఈరోజు. మీరు కూడా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you very much అండి మీకు.